రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కేవలం అనతి కాలంలోనే MLA స్థాయి నుండి మంత్రిగా బాధ్యతలు చేపట్టి చరిత్ర సృష్టించారని, ఆయన ఎదుగుదలను కొందరు వైసీపీ నేతలు జీర్ణించుకోలేక కొద్ది రోజులుగా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని, ఈ విషయాన్ని తాము ఖండిస్తున్నామని టీడీపీ శెట్టిబలిజ సంఘం నాయకులు ఖండించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో బీసీసీఎల్ కార్యనిర్వహణ కార్యదర్శి పెంకే సాంబశివరావు స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శెట్టి బలిజ సంఘ నాయకులు మాట్లాడుతూ మంత్రి సుభాష్ ప్రజాసేవే పరమావధిగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి అని తెలిపారు. శెట్టి బలిజ కులానికి బీసీలకు గుర్తింపు తెచ్చిన యువనేత సుభాష్ అని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజాసేవ చేస్తున్న మంత్రి సుభాష్పై ఓర్వలేనితనంతో విషప్రచారం చేస్తున్నారని విమర్శించారు. బీసీ శెట్టిబలిజల కోసం మంత్రి సుభాష్ ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు. మంత్రి సుభాష్పై వచ్చిన అసత్య ప్రచారాన్ని ఖండిస్తున్నామని తెలిపారు. అనంతరం ఈ సమావేశంలో బీసీసీఎల్ నాయకులు పెంకే సాంబశివరావు దంపతులను శెట్టిబలిజ సంఘం నాయకులు సన్మానించారు.
మంత్రి సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, మంత్రి గారి నాయకత్వం.
అవడానికి అంత రేకులు అలాగే సరిపోతుంది కదా.
ఈరోజు చెల్లిపోయిన వేణుగోపాల్ అనేటువంటి మాజీ మినిస్టర్ శెట్టిబలిజ కులం అని చెప్పుకుని చెట్టిబలిజిని వాడుకోవడమే తప్ప శెట్టిబలిజ ఉపయోగపడేది ఏ విధమైనటువంటి మ్యాటర్ లేదు. అందుకే ఆ మ్యాటర్ లేదు కాబట్టే Kakinada లో తన్ని తవిరితే రామచంద్రపురం వచ్చి పడ్డాడు. ఇక్కడ రామచంద్రపురం ఎగరేస్తంతే రాజమండ్రి వెళ్ళాడు. ఇంటి దగ్గర అంటే నీ దగ్గర పసలేదు. నువ్వు ఏమంటున్నావు? సీఎం చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలా నీకు? దేనికి క్షమాపణ చెప్పాలా? నువ్వు ఎన్నాళ్ళ నుంచి 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నావు కదా, 016 నువ్వు తీసేసి 06 తేవచ్చు కదా. 06 తెచ్చి శెట్టిబలిజ కులాలకి అభివృద్ధి అంటే ఏటో చూపించాలి కదా నువ్వు. అది తెచ్చాడని సుభాషు సీఎం చంద్రబాబు నాయుడు గారిని తో రిక్వెస్ట్ చేసి ఈ GO 6 తెచ్చి శెట్టిబలిజ కులాలకి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే గౌడ కులస్తులు ఉన్నారో, శ్రీశైన కులస్తులు ఉన్నారో, ఈడిగ కులస్తులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఎవరి కులం పేరు మీద వాళ్ళకి సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేలాగా ఈవేళ జీవో వచ్చింది. మరి ఇన్నాళ్ళు నువ్వేం చేస్తున్నావు అని నేను అడుగుతున్నాను. నువ్వు 16 జీవో పెట్టుకుని పూజ చేసుకుంటా ఇవాళ 6 జీవో నువ్వే తేవచ్చు కదా. మరి సుభాష్కి నీకు నువ్వు చంద్రబాబు నాయుడినే క్షమాపణ అడుగుతున్నావు. మరి నువ్వు ఎంతమందికి క్షమాపణ చెప్పాలి? నువ్వు 5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి నువ్వేం చేసావు? శెట్టిబలిజ కులస్తులకి ఏం చేసావు? ఒక కమ్యూనిటీ హాల్ కట్టించావా? ఎక్కడైనా ఓ రోడ్లు వేయించావా? ఏదైనా ఏ కుల సంఘంలోనే ఎవరికైనా తగులు తీర్చావా? ఏ శెట్టిబలిజకి వచ్చిన గొడవలు ఏమైనా సెటిల్మెంట్ చేసావా?
ఎంచోపు దోసుకోవడం, దాచుకోవడం, దోసుకోవడం, దాచుకోవడం నీ కొడుకు నువ్వు కలిపి చేసిన పనులు. చిన్ని ఉదాహరణగా చెప్తాను. శెట్టిబలిజ సంఘంలో సుభాష్కి నీకు తేడా ఏంటంటే చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మాది తణుకువాడ గ్రామం. తణుకువాడ గ్రామంలో నువ్వు 5 సంవత్సరాలు మినిస్టర్గా ఉండి ఎమ్మెల్యేగా ఉండి నువ్వేం చేసావు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పత్రికా విలేకరికి అలాగే ప్రింట్ మీడియాకి అందరికీ నమస్కారాలు చెప్తూ నేను కే గంగావరం ఎక్స్ జెడ్పీటీసీనండి. గత వారం రోజులుగా కొన్ని శెట్టిబలిజ దాని మీద కొన్ని హాట్ టాపిక్ నడుస్తుందండి. అందులో రీసెంట్గా 2 days back Venu గారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు, అదే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. దాంట్లో సుభాష్ గారిని జీవోకి దాని గురించి ఏదో కొంచెం తేడాగా ఉందని దాన్నే తిప్పి తిప్పి చెప్తాం, అదే అవివేకం అండి. ఎందుకంటే ఒక మెమోనే జీవోగా దాల్స్తుంది, కొన్ని ఒక బిట్టు బిట్టుగా దపాలుగా వచ్చేటప్పటికి రిలీజ్ అయ్యేటప్పటికి ఒక విషయం అవుతూ అడగలుగుతున్నాను. సూటిగా రెండే ముక్కలు అడుగుతున్నానండి. ఈయన బీసీ మినిస్టర్గా ఉన్నప్పుడు బీసీలకు ఏం చేశారు? ఈయన కనీసం ఒక లోన్ కానీ బీసీ పేటల డెవలప్మెంట్ కానీ ఎక్కడైనా చేశారా? దానికి ఆన్సర్ చెప్పండి. ఈయన ఉండగానే బీసీల మీద అనేక కేసులు పెట్టారు ఇక్కడ ఇదే నియోజకవర్గంలోని. ఈయన బీసీల గురించి ఏ విధంగా మాట్లాడతారు? ఈయన బీసీ మినిస్టర్గా ఉండగా 34% రిజర్వేషన్ ఉన్న బీసీలని లోకల్ బాడీస్లో ఎలక్షన్లో 24% తీసుకొచ్చారు. ఆ రోజు ఏ రోజైనా ఖండించారు మీరు? వీళ్ళకి అన్నాటికి సమాధానం చెప్పి అప్పుడు సుభాష్ గారికి మీరు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాను.
గోదావరి జిల్లాలోని. అందుకే మీకు అందరికీ మంత్రి పదవులు రావడం జరిగింది. ఆ మంత్రి పదవులను అడ్డెట్టుకుని మళ్ళీ అమలాపురం అల్లర్లలో సుభాష్ గారి మీద లేనిపోని కేసులు అవి ఇరికించి రకరకాలుగా దాన్ని ఏదో రకంగా మీరు లబ్ధి పొందడం కోసం ఆయన్ని అణగదొక్కాలనే ప్రయత్నం చేయడం జరిగింది. అవన్నీ ప్రజలు గమనించారు. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ మూల కూర్చోబెట్టి ఈరోజు సుభాష్ గారి నాయకత్వంలో వైసీపీలో ఉన్న శెట్టిబలిజలు అందరూ కూటమి ప్రభుత్వానికి అండగా నిలబడడం జరిగింది. అలాగే రామచంద్రపురం నియోజకవర్గానికి వస్తే సుభాష్ గారు చేసే మంచి కార్యక్రమాలు అన్నీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు అనేది చిన్న పిల్లల్ని అడిగినా సరే ఇక్కడ ఆయన గురించి చెప్తారు. అంతే తప్పితే మీరు ఎక్కడో కూర్చుని ఇవాళ లేనిపోని అసత్యారోపణలు చేసి జీవోలు మెమోలు అని రకరకాలు ఇక్కడ సెట్టుబల్జీలు కన్ఫ్యూజ్ చేయడానికి తప్పితే మీలో ఒక పస లేకుండా ఇష్టం వచ్చిన అసత్యారోపణలు చేసి ఈరోజు సుభాష్ గారి మీద లేనిపోని మాట్లాడితే ఇక్కడ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా శెట్టిబలిజలు అందరూ తిరగబడి మీ యొక్క రాజకీయ భవిష్యత్తు లేకుండా, ఎందుకంటే మీరు గతంలో చేసినప్పుడు ఏ రోజు మీరు కులానికి ఏం చేసింది ఏం లేదు. చేసింది ఏమైనా ఉంటే రండి చెప్పండి బహిరంగంగా.
నా పేరు వెంకటేష్ సాంబశివరావు, రాష్ట్ర బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నా పేరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మన వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అంటే క్యాస్ట్ దాని గురించి క్యాస్ట్ను అడ్డెట్టుకుని కుల రాజకీయాలు చేయడంలో వాళ్ళు మా మినిస్టర్ గారు అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని, అంతకుముందు ఉండే సూర్యప్రకాశ్ గారు, మన మినిస్టర్ గారు ఆయన కూడా పాత మినిస్టర్ గారు కూడా వీరి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇది అంతకుముందు మన ఈ విషయం ఎందుకంటే అండి, అంతకుముందు బీసీబీ శెట్టిబలిజ అని క్యాస్ట్ దాంట్లో క్యాస్ట్ సర్టిఫికేట్ వచ్చేది. ఈ మధ్యకాలంలో అది గౌడ అని రావడంతో దాన్ని సరిదిద్దడానికి మన మినిస్టర్ గారు అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఈ శెట్టిబలిజ అనే దాన్ని అక్కడ లేకపోతే వాళ్ళ హావభావాలు దెబ్బతింటాయండి, వాళ్ళ రిజర్వేషన్లు దెబ్బతింటాయని దగ్గరుండి ఒప్పించి ఆయన జీవో నెంబరు, అంతకుముందు జీవో నెంబరు 16 కింద ఉండేదండి, దాన్ని జీవో నెంబర్ 16ని జీవో నెంబర్ 6గా మార్చి గౌడ అని పెట్టి ఏ కులానికి కావాలితే ఆ కులానికే సర్టిఫికేట్ వచ్చేలాగా ఆయన మొన్న 6వ తారీఖుని జీవో నెంబర్ 6 పెట్టి మన 11వ తారీఖుని GOMS number 6 dated 11/9/2025ని ఆయన ఆటోమేటిక్గా ఆయన దగ్గరుండి చేయించారు. మా శెట్టిబలిజీలకి ఆయనకి ఏ విధమైన నష్టం లేకుండా ఆయన చేస్తుంటే ఇక్కడ చెల్లిపోయిన వేణు గారు గత 13 నెలల నుంచి.
మన మాజీ మంత్రివర్యులైనటువంటి శ్రీ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారు మా మంత్రి గారు అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారి మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు. సోదరులారే, ఆ వేణు గారికి ఈ మీడియా సమావేశం ద్వారా మేము ఛాలెంజ్ ఇస్తున్నాం. మా నియోజకవర్గంలో ఏనాడైనా నువ్వు మంత్రిగా చేసి అభివృద్ధి కానీ ఒక సంక్షేమే తప్ప అభివృద్ధి ఎక్కడైనా చేసావా? ఏ రోజైనా మన శెట్టిబలిజ నాయకులను ఎవరన్నా గుర్తించగలిగావా? ఇప్పుడైనా మా యొక్క శెట్టిబలిజ కాలనీలు కానీ పేటలో కానీ ఎప్పుడైనా రాగలిగావా? మా యొక్క వాసంశెట్టి సుభాష్ అనే మంత్రి శెట్టిబలిజే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా అందరినీ సమిష్టిగా చూస్తూ అనేక సంక్షేమ అభివృద్ధితో పాటు సొంతంగా ఏదైనా వివాహం కానీ కార్యక్రమం కానీ ఏమైనా చేసుకున్న సొంత రూపాయలు ఇచ్చే దన్నున్న నాయకుడు మా వాసంశెట్టి సుభాష్ అని సందర్భంగా తెలియజేస్తూ, మీరైతే ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా అయ్యి MLA అయ్యి మంత్రి అయ్యి నీ దగ్గర ఒక అనుభవం ఉన్నది. మా యొక్క నాయకుడు వాసంశెట్టి సుభాష్ గారు ఒక వార్డు మెంబర్ కూడా కాకుండా డైరెక్ట్గా ఆయన యొక్క ఈ యొక్క దానం, ఈ యొక్క విధానాలు ఆయన చేసే కార్యక్రమాలను గుర్తించి మన రామచంద్రపురం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చి అనతి కాలంలోనే నెలలోనే MLA చేసి వెంటనే మంత్రిగా చేసడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన అదే స్పీడ్ కొనసాగిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాల్ని నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర నలుమూలల్ని ఎన్నో కార్యక్రమాలు చేసుకొస్తూ ఈయన లేని సమయంలో మంత్రి గారి తండ్రి అయిన వాసంశెట్టి సత్యం గారు ఆ యొక్క లోటును పూరుస్తూ అనేక.